ఏంటిది?
కాఫీ.
నేను తాను.
ఏ?
కాఫీ నాకు నచ్చదు.
తాగితే కదా నచ్చుతుందో లేదో తెలిసేది.
కాఫీ ఆ పౌడర్ తీసుకుంటే తనకే చేదుగా ఉంటుందన్నమాట. మీరు అసలు పౌడర్ తినబుద్ధి కాదు, చూడబుద్ధి కాదు, ముట్టుకోబుద్ధి కాదు కూడా. సో కాఫీ అనుకుంటూ ఉంటుంది. కాఫీ ఎప్పుడైనా సరే అది ఒక్కటి తీసుకుంటే కనుక చేదుగా ఉంటుంది, ముట్టుకోబుద్ధి కూడా కాదనమాట. కానీ అది ఎప్పుడైతే పాలతోటి షుగర్ తోటి కలిసిందో ఒక బ్యూటిఫుల్ కాఫీ అవుతుందన్నమాట. తాగితే కదా తెలిసేది బాగుంటుందా లేదో. ఎవరైతే కాఫీ తాగలేదో ఒకసారి కాఫీ తాగి చూడండి, బ్రూ ఫిల్టర్ కాఫీ. ఓకే, అలాగే మనం యాజ్ అన్ ఇండివిజువల్ ఎప్పుడు మంచి వాళ్ళమే, కాఫీ లాగా అనమాట, అంతా సేమ్. కానీ మనం ఎవరితో అయితే కలుస్తామో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడుతుంది. మనం కూడా ఎప్పుడైనా సరే మనం మంచి వాళ్ళతోటి, గ్రేట్ పీపుల్ తోటి కలిసిమెలిసి ఉన్నాం అనుకోండి, మనం కూడా కాఫీలా చక్కగా ఉంటాం. I hope you have understood. Thank you.